ఓం నమ శివాయ పర బ్రహ్మ పరమాత్మ నమ జగత్తి పలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమిశందిని సిద్ధి కురు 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 ఓం నమ శివాయ ప్రజలందరికీ నమస్కారము ఓం శ్రీ మాత్రే నమ మరి డిసెంబర్ మాసం వృచిక రాశి ఫలితాలు ఈ వ్యాపారం చేయాల్సిన వాళ్ళకి చేయాల్సిన వ్యక్తులకి మరి ఈ డిసెంబరు అనేకమైన వ్యక్తులతో జీవితాలతో కొంత రుణపడి ఉండే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి మరి బంధువు మిత్రులతో కొన్ని సికాకులు కొన్ని కలహాలు కొన్ని ఇబ్బందులు మరి భార్యాభర్తల మధ్యలో కొన్ని లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురుచ్చే మార్గాలు ఉన్నాయి మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకు కూడా ఇంట్లో కూడా మనశ్శాంతి అనేది ఉండదు వాళ్ళ బిడ్డల నుంచి కానీ వాళ్ళ కొడుకుల నుంచి కానీ లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకోవాలి మరి వాళ్ళు ఎన్నో రోజుల నుంచి తెచ్చుకున్న మంచి పేరు అది బ్యాడ్గా మారిపోయి అయిపోయి మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులు పడి మనశ్శాంతి లేకోకుండా ఎన్నో విధానాలుగా పోరాటం చేసుకుంటూ ఇల్లు వస్తుంటారు మరి వీళ్ళకి కొంత కేరుగా ఉండాలి అంటే చేసే పనిలో కానీ వృత్తిలో కానీ మరి చేసే బిగినింగ్స్లో కానీ కొంచెం కేర్ అంటే జాగ్రత్తలు కొంచెం బాగా పాటించాలి మరి అట్లా పాటించుకోకుండా గాలికి జోలు అనేటిగా అయితే చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి మరి మీకు స్త్రీల నుంచి కానీ పురుషుల నుంచి కానీ కొంచెం జాగ్రత్త పడే మార్గాలు కొన్ని ఉన్నాయి స్త్రీల నుంచి పురుషుల నుంచి కొన్ని జాగ్రత్తలు పడకోకుండా ఉండేటికైతే చాలా వరకు ప్రమాదకరమైన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి కాబట్టి మీకు ఒక స్థాన మార్పు రాబోతుంది స్థాన మార్పు స్థాన మార్పు అనగా ఇల్లు మారటం కానీ ఆఫీసు చేంజ్ చేయటం కానీ కొత్త ఉద్యోగం రావటం కానీ కొత్త ప్రమోషన్ రావటం కానీ ఈ నెలలో రెండో వారం నుంచి వీళ్ళకి స్టార్ట్ అయ్యే మార్గాలు కూడా కొన్ని దగ్గరికి వస్తున్నాయి కాబట్టి స్థానం వల్ల వీళ్ళకి ఎన్నో సమస్యలు ఉంటాయి ఫ్రెండ్షిప్ ఎక్కువగా చేయకూడదు ఆడవాళ్ళ నుంచి కానీ మగవాళ్ళ నుంచి కానీ లేనిపోయిన సమస్యలు మీకు ఎంటాడే సమస్యలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు అనుకున్న విధానము మరి ఒక స్థాన చలనం తీయాలని మీరు అనుకుంటున్నారు కాబట్టి ఎన్నో రోజుల నుంచి ఒక ఇల్లు అనుకోవాలి కానీ ఒక ఇల్లు కొనటమో తీయటమో చేయాలని మీరు అనుకున్న కోరికలు మీరు అనుకున్న కోరిక సక్సెస్ అయ్యే మార్గం కూడా అతి దగ్గరలో చేసింది ఆ భగవంతుడి దయ వల్ల మీకు అన్ని మంచి జరిగే మార్గాలు ఉన్నాయి కాబట్టి నల్లటి వాహనములు కానీ నల్లటి దుస్తులు కానీ అలాంటివి ఎక్కువగా ధరించకూడదు ఒకరికి డబ్బులు ఇవ్వచ్చు తెచ్చుకోవచ్చు కానీ ఒకరికి నేను అంటూ ఆమీను జామీను పడొద్దండి దానివల్ల మీకు ఎన్నో నష్టాలు ఎన్నో ప్రమాదాలు ఎన్నో శిఖాకులు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మరి ఈ నెలలో వీళ్ళకి అనుకోకుండా కొత్త పరిచయాలు కొంత కాబోతున్నారు లేడీస్ నుంచి కానీ జెంట్స్ నుంచి కానీ కొత్త కొత్త పరిచయాలు ఆ పరిచయాల నుంచి కొత్త కొత్త కొన్ని పనులు పెద్ద పెద్ద పనులు పెద్ద పెద్ద ప్రాజెక్టులు కొంచెం రియల్ ఎస్టేట్ లాంటివి కానీ లేదా భూమికి సంబంధించిందైనా కానీ ఎగసాయం సంబంధించిందైనా కానీ ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ లేదు గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉండవలసిన వాళ్ళకి కానీ కొంత ప్రమోషన్ మార్పులు చేసే కార్యక్రమాల్లో కొంచెం సేంజీస్ రాబోతున్నాయి మరి మీరు ఏ కార్యక్రమం ఏ పనైనా కానీ తూసి అడిగేయండి తొందరపాటు వల్ల ఎన్నో ప్రమాదాలు ఎన్నో నష్టాలు ఉన్నాయి కాబట్టి మీకు ఆ తొందరపాటు లేకోకుండా ఆచి తూసి అడిగేయండి మీరు ఏ పని చేసినా కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి వాళ్ళ డైరెక్షన్లోకి వెళ్ళండి వృద్ధుల్ని ప్రేమించండి వృద్ధులకి సేవ చేయండి మీరు అన్నదానం చేయండి అన్నిటికన్నా అన్నదానం మించిన దానం ఏదీ లేదు కాబట్టి ఆ అన్నదానం చేయండి మీరు ఏదన్నా గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడిలో మీ సేతుకుంట కొన్ని పండ్లు కానీ పలహారాలు కానీ ప్రసాదం కానీ మీ సేతుకుంట పంచి పెట్టండి మీకు ఆ భగవంతుడు దయ వల్ల అన్ని మంచి రోజులు వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కొన్ని కార్యక్రమాలు ఇప్పుడు మీకు ఒక స్త్రీ నుంచి కానీ పురుషుడి నుంచి కానీ మీ డిపార్ట్మెంట్ నుంచి కానీ మీ వ్యాపారం నుంచి కానీ వ్యవసాయం నుంచి కానీ మీకు వచ్చే సుచివిషన్లు కొన్ని మార్పులు రాబోతున్నాయి అంటే ఉన్నదాన్ని మార్చేసి కొత్తదాన్ని కొనటం లేదా కొత్తదాన్ని కొనుక్కొని పాతదాన్ని మార్స్తాం ఇలాంటి కొన్ని సమస్యలు కూడా మీకు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిషుని చెప్పించుకొని నిరాశ చెంది ఎంతో బాధపడుతూ ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి మీ సమయాన్ని బట్టి మా ఈ కింద పోయే నెంబర్కి మీరు ఒకసారి మాకు ఫోన్ చేస్తే మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము చూసి చెప్పగలుగుతాం సర్వోజనా సుఖినో భవంతు ఓం నమ శివాయ నమ